మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రవి గ్రహ మార్పు మనకి ప్రతి నెల కూడా రవి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అయితే మనకి రవి మార్పు చెందినప్పుడు అల్లా కూడా మనకి సంక్రమణంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ప్రతి నెల కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మార్పునప్పుడు దాన్ని సంక్రమణంగా చెప్తాం. అయితే ఇక్కడ రవి మామూలుగా చూసుకున్నప్పుడు ఆ మార్పు చెందినప్పుడు అక్కడ ఉండే భావ అంటే ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి ఏ భావం అవుతుందో ఆ భావాన్ని బట్టి మిగిలిన రాశుల వాడికి శుభాశుభ ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. రవి సహజంగా కారకత్వాలు కానీ చూసుకున్నప్పుడు రవిని తండ్రిగాను అలాగే ఆత్మకారకుడుగాను గ్రహాలన్నిటిలో కల్లా కూడా రవిని రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రవి రాజకీయ పరంగాను వీళ్ళకి ముఖ్యంగా పట్టుదల, ఏదైనా ఒక చేయాలనే తపన, దర్పం అంటే ఒక అథారిటీ, ఇది ఎందుకు చేయరు అనే ఒక అధికారాన్ని చూపించడం. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్ ఉద్యోగాలకి రవి కానీ జాతకంలో బాగా ఉంటే ఈ యొక్క వీళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి రవి కానీ జాతక ప్రకారం కావచ్చు, ఏదైనా సరే ఉచ్చ స్థితిలో ఉంటే రవి కానీ అప్పుడు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అయితే రవి కారకత్వాల్లో చూసుకున్నప్పుడు ఏదైనా సరే రవి ప్రతిదాన్ని కూడా సాధించుకోవాలి. రాజు ఎలా ప్రతిదాన్ని చేజిక్కించుకోవాలని చూస్తాడో అలాగే రవి కూడా ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా దాన్ని ఒక స్టెప్ బై స్టెప్ ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాగే దండన, ఏదైనా రాజదండన అని చెప్తాం కదా, అలాగే ఇతర వాళ్ళకి దండించడంలోనూ ఇతరులని గట్టిగా మాట్లాడడంలోనూ అహంకారము దర్పము చూపించడంలోనూ కూడా రాజుకి ఈ యొక్క రవి అనేది మనం కారకత్వాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ, సైబర్ సెక్యూరిటీ వీటన్నింటికీ కూడా ఈ రవికి సంబంధించిన సంబంధం అనేది మాత్రం తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి రవి ఇప్పుడు మనకి ఈ మార్చి పదహారో తారీఖున అంటే పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి మనకి ఈ ఈ యొక్క రవి మార్పు చెందడం అనేది జరుగుతోంది. ఎప్పుడు వరకు అని అనుకున్నప్పుడు మనకి ఇంచుమించు నెక్స్ట్ మంత్ అంటే మార్చి నుంచి మనకి ఇంకొక నెల పాటుగా ఈ రవి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో, ఎక్కడి నుంచి వెళ్తున్నాడో అని అంటే ఆయన కుంభరాశిలోంచి మనకి మీనరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతోంది. కాబట్టి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి రవి గ్రహము శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఇస్తాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి తులారాశిలోకి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు మనకి తులారాశిలోకి వస్తాయి. రాశాధిపతి వచ్చి శుక్రుడు. అయితే తులారాశి వారికి ఈ యొక్క రవి ఎవరైతే ఉన్నారో ఈ రవి గ్రహము పంచమ స్థానం నుండి షష్టమ స్థానంలోకి ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. గత కొంతకాలంగా కాస్త తులారాశి వాళ్ళు రవి వల్ల కొద్ది సమస్యలు ఏవైతే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నీ కూడా ఇప్పుడు తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే రవి షష్టమ స్థానంలోకి ఈ చేరాడో వీళ్ళకి కాస్త శారీరక పరంగా కాస్త అనారోగ్య సమస్యలు ఏవైనా గత కొంతకాలంగా ఇబ్బంది పడుతూ ఉంటే అవి తగ్గడం అనేది జరుగుతుంది. కార్యక్రమాల్లో ఆటంకాలు తగ్గి ప్రతి పని కూడా ముందుకు వెళ్ళడము, శత్రువులు తగ్గడము, అలాగే రుణ బాధలు ఏవైతే ఉన్నాయో అంటే గత కొంతకాలంగా ఏమైనా అప్పులు చేసి ఉన్నా ఎవరి దగ్గరైనా, లేకపోతే లోన్స్ విషయాల్లో కట్టడానికి ఇబ్బంది పడుతున్నా ఇవన్నీ కూడా తగ్గుముఖం పట్టి వాళ్ళ క్లియర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే కుటుంబంలో సభ్యులు కావచ్చు, లేకపోతే ఇంట్లో ఎవరైనా అంటే పెద్దవాళ్ళ గురించి కావచ్చు, వాళ్ళ సొంతానికైనా కావచ్చు, ఏవైనా విలువైన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళకి వ్యాపార పరంగా దాని పరంగా కూడా ధనధాన్య వృద్ధి, ఆదాయ మార్గాలు పెరగడం ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. అలాగే వీళ్ళకి ఎప్పుడైతే షష్టమ స్థానంలో ఈ యొక్క రవి ప్రభావం అనేది కనబడుతుందో అందులో వీళ్ళకి లాభాధిపతి అవుతాడు. కాబట్టి లాభాధిపతి అయిన రవి షష్టమ స్థానంలో ఉండడం వల్ల వీళ్ళకి ఏవైతే వీళ్ళు చేసే వృత్తిపరంగా ఉన్నాయో దాని పరంగా వీళ్ళ లాభాలు పొందడం, ప్రమోషన్లు కావచ్చు, రాజకీయ పరంగా కూడా వీళ్ళు శుభవార్తలు వినడము, రాజకీయ వ్యక్తులు కూడా మంచి వాళ్ళ అనుకున్న స్థాయిలో కొంతవరకు వాళ్ళ సాటిస్ఫాక్షన్ వచ్చేలా వాళ్ళ శుభవార్తలు వినడం, పై అధికారుల యొక్క మన్ననలు పొందడం, గవర్నమెంట్ ఉద్యోగాల్లో అంటే సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఆ పనిచేసే వాళ్ళ గవర్నమెంట్ వాటిలో పనిచేసే వాళ్ళకి అనుకూలత, పోలీస్ శాఖలో ఉన్న వాళ్ళకి, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో వాటిలో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది ఇక్కడ కనబడుతోంది తులారాశి వాళ్ళకి. అలాగే ఈ షష్టమ స్థానం మామూలుగా రోగ విముక్తి కూడా ఇస్తుంది కాబట్టి అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే ఏదైతే ఇన్నాళ్ళు వీళ్ళు గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నారో, బాధపడుతున్నారో అలాంటి మనసుకి వైకల్యాన్ని కానీ మనోవిచారాన్ని కానీ ఏవైనా విషయాలు ఏవైనా ఉంటే అవి కాస్త తగ్గుముఖం పట్టడం, లేదా వాటి యొక్క పరిస్థితి మారడం అనేది జరుగుతుంది. సినీ కళా రంగాల్లో ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి. అలాగే ఎవరైతే ఈ యొక్క లలిత కళలు దానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ మంచి సదావకాశాలు లభించడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి చూసుకున్నప్పుడు ఈ రవి యొక్క సంచారం వల్ల ఎక్కువగా శుభ ఫలితాలే గోచరించడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా ఆదిత్య హృదయ పారాయణ చేసుకుంటూ ఉండడము, అలాగే వీళ్ళు దుర్గా కవచాన్ని పారాయణ చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనం ఇప్పుడు రవికి సంబంధించి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే సహజంగా ఇప్పుడు మనం తెలుసుకున్నవన్నీ కూడా గోచార ఫలితాలు. అయితే గోచార ఫలితాలు అనేవి కొంతవరకు ఫలితాన్ని ఇవ్వడం అంటే ఒక ముప్పై శాతము ఈ గోచార ఫలితాలు వీళ్ళకి అనుకున్నట్టుగా ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మిగిలిన గ్రహాల యొక్క వీక్షణ, వాటి యొక్క స్థితి, అవి ఇచ్చే శుభాశుభ ఫలితాలు కూడా కొంతవరకు ఆధారపడడం అనేది జరుగుతుంది. అందులోనూ రవి ఈ యొక్క మనం ఏదైతే ఇప్పుడు చెప్పుకున్నామో రవి యొక్క కలయిక మిగతా గ్రహాలతో కలిసినప్పుడు వాటి యొక్క శుభాశుభ ఫలితాలు కూడా కొంత మార్పు చెందుతూ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే మనం పుట్టిన సమయము ఏదైతే ఉందో ఆ సమయము, డేటు, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా, ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ చూసుకుని వాటి ద్వారా మనం ఒక జన్మ జాతకం అంటే వ్యక్తిగత జాతకం అనేది వస్తుంది. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలను అనుసంధానం చేసుకుని రెండింటినీ కలిపి రిజల్ట్స్ చూసుకుని ఈ సమయంలో మనం ఏ పని చేపట్టవచ్చు, ఏ పని చేపట్టకూడదు, లేకపోతే అసలు మనం ఆలోచనలు ఏంటి, వివాహానికి సంబంధించి కావచ్చు, విద్యకు కావచ్చు, కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేపట్టేటప్పుడు కావచ్చు, ఏ రకమైన వాటికైనా సరే ఈ గోచార ఫలితాలతో పాటు జన్మ జాతకంలో మీకు జరుగుతున్న మహర్దశలు ఏమిటి, అంతర్దశలు ఏమిటి, ఏది బలంగా ఉంది, గోచారం బలంగా ఉందా లేకపోతే జన్మ జాతకం బలంగా ఉందా, లేకపోతే ఏదైనా తప్పదు ఈ పని ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా మనకి అంటే ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా ఇప్పుడు చేపట్టే పని ముందుకు వెళుతుంది, ఇలాంటివన్నీ కూడా గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకుని అప్పుడు ముందుకు వెళ్ళడం అనేది చేయడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు మరింత ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.